జాబ్ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారా? ఇలా చేసి చూడండి, జాబ్ ప్రమోషన్ పక్కా. కెరీర్ వృద్ధికి vasthu చిట్కాలు మీకోసం. జాబ్ ప్రమోషన్ కావాలా? అయితే vasthu శాస్త్ర నిపుణులు చెప్పిన నియమాల గురించి తెలుసుకోండి. ఈ నియమాలు తెలుసుకొని పాటించడం వల్ల కెరీర్లో అభివృద్ధి సాధించడం మరింత సులభమవుతుంది. మంచి vasthu నియమాలను అనుసరించడం వల్ల కార్యసాధన పెరిగి అవకాశాలు మెరుగుపడతాయి. వర్క్ ప్లేస్: ఒక వ్యక్తి ఎలాంటి ప్రదేశంలో పనిచేస్తున్నాడో అనేది అతని పనితీరుపై ప్రభావం చూపిస్తుంది. vasthu శాస్త్రం ప్రకారం ఉత్తర లేదా తూర్పు దిశలను ఎదుర్కొని పనిచేయడం చాలా మంచిది. ఈ దిశలు శుభప్రదమైన శక్తిని కలిగి ఉంటాయి. ఉత్తర దిశ కుబేరుని దిశగా పరిగణించబడుతుంది. ఇది ధనలాభానికి, వృత్తిపరమైన అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే తూర్పు దిశ సూర్యోదయాన్ని సూచిస్తుంది. ఇది కొత్త అవకాశాలను తెస్తుంది. మంచి వాతావరణం: పనిచేసే ప్రదేశం శుభ్రంగా, అనుకూల వాతావరణంతో ఉండాలి. గందరగోళంగా ఉన్న ప్రదేశంలో పనిచేయడం ఏకాగ్రతను దెబ్బతీస్తుంది. కనుక పనిచేసే డెస్క్ను ఎప్పుడూ శుభ్రంగా, వ్యవస్థపూర్వకంగా ఉంచుకోవడం మంచిది. ముఖ్యమైన డాక్యుమెంట్లు ఉత్తర దిశలో ఉంచితే అవి అవసరమైనప్పుడు సులభంగా లభిస్తాయి. అలాగే చెత్త, పాత అప్రయోజనమైన వస్తువులను తొలగించడం ద్వారా సానుకూల శక్తిని పెంచుకోవచ్చు. కలర్స్ ప్రాముఖ్యత: రంగులు మన మూడ్ను, ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తాయి. vasthu ప్రకారం ఆకుపచ్చ, నీలం రంగులు కెరీర్ వృద్ధికి చాలా మంచివి. ఆకుపచ్చ రంగు మనస్సు ప్రశాంతంగా ఉంచుతుంది, శక్తిని పెంచుతుంది. నీలం రంగు ఏకాగ్రతను పెంచి సృజనాత్మక ఆలోచనలకు తోడ్పడుతుంది. ఎరుపు రంగు అధికారాన్ని, ఉత్సాహాన్ని సూచిస్తుంది, కానీ ఎక్కువగా ఉపయోగించకూడదు. హల్దీ, పసుపు రంగు ధన లాభానికి దోహదపడుతుంది. పనిచేసే ప్రదేశంలో ముఖ్యంగా గోడలపై లేదా మెజారిటీ వస్తువులపై ఈ రంగులను ఉపయోగించడం మంచిది. ప్రమోషన్ కోసం క్రిస్టల్స్: vasthu నిపుణుల ప్రకారం క్రిస్టల్స్ శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడతాయి. ముఖ్యంగా సైట్రిన్, క్లియర్ క్వార్ట్జ్ వాడకం కెరీర్ ఎదుగుదలకు మేలును చేస్తుంది. సైట్రిన్ క్రిస్టల్ ఇది ధన ప్రాప్తికి ఉపయోగపడుతుంది. క్లియర్ క్వార్ట్జ్ ఈ క్రిస్టల్ మనస్సును ప్రశాంతంగా ఉంచి దృష్టి కేంద్రీకరించేందుకు సహాయపడుతుంది. ఈ క్రిస్టల్స్ ను డెస్క్ పైన లేదా ఆగ్నేయ దిశలో ఉంచడం మంచిది. పంచభూతాలు: vasthu శాస్త్రం ప్రకారం భూమి, నీరు, అగ్ని, గాలి, ఖాళీ ప్రదేశం అనే 5 మూలకాలు సమతుల్యంగా ఉండాలి. భూమి: చిన్న గ్రీన్ ప్లాంట్లను పనిచేసే ప్రదేశంలో ఉంచడం శుభప్రదం. నీరు చిన్న ఫౌంటైన్ లేదా నీటి బాటిల్ ఉండేలా చూడాలి. అగ్ని. మంచి లైటింగ్ ఏర్పాటు చేయాలి. క్యాండిల్స్ వాడుకోవచ్చు. గాలి. క్రమంగా గాలి మార్పిడి జరిగేలా చూడాలి. ఖాళీ ప్రదేశం. అవసరం లేని వస్తువులను తొలగించి ప్రదేశాన్ని ఖాళీగా ఉంచాలి. ప్రమోషన్ రాకపోతే పనిచేసే ప్రదేశంలో ఏనుగు లేదా కుబేరుని ప్రతిమ ఉంచుకోవడం మంచిది. ఆర్థిక సమస్యలు తగ్గాలంటే ఉత్తర దిశలో జలదృశ్యం ఉన్న ఫోటో ఉంచాలి. క్రియేటివిటీ పెంచాలంటే మీ పని ప్రదేశంలో కొంత ప్రకృతి దృశ్యం ఉండేలా చూడాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.